ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట ఈ శనివారపు దినమున నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండైన తన యొక్క ఆత్మచేత దీవించి కాపాడునుగాక. మరి మన తెలుగువారు బయట దేశాల్లో ఉండి వింటున్నారు, వారిని బట్టి కూడా నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. మీరేదైనా నాతోటి చెప్పాలని ఆశిస్తే నా ఫోన్ నెంబర్ 9949830868. అలాగే మరొక నెంబర్ అండి 7989447705 అండి. ఈ నెంబర్లకు మీ సేవకుడునైన కృష్ణ కేపాకు మీరు తెలియచేయవలసిన విషయాలు తెలియచేయవచ్చు. మనము హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. కాగా జగదుత్పత్తి నాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్ణమై ఉన్నను ఈ విశ్రాంతిని గూర్చి నేను కోపముతో ప్రమాణము చేసినట్టు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరని ఆయన చెప్పిన మాట అనుసరించి విశ్వాసులమైన మనము ఆ విశ్రాంతిలో ప్రవేశించుచున్నాము. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలనైనా. ఈ మాటలు ఏ స్థలాల్లో అయితే, ఏ ప్రాంతములైతే, ఏ దేశములైతే వింటున్నారో వారిని అందరినీ దీవించి ఆదరించండి. శరీర రుగ్మతలుంటుండగా విడుదల కలిగించండి. గర్భఫలాలు లేని వారి కొరకై ప్రార్థిస్తున్నాము, సహాయం చేయండి. రుణ సమస్యల్లో ఉన్నవారు అభివృద్ధి పొందుటకు సహాయం చేయండి. ఇంటిలో సమాధానం లేనటువంటి కుటుంబాలు సమాధానం ఉండుటకు సహాయం చేయండి. పిల్లలు చదువుల్లో బాగుగా ఉండటానికి సహాయం చేయండి. సత్ప్రవర్తనలో మంచిగా ఎదుగుటకు సహాయం చేయండి. ఉద్యోగ అవకాశాలు పిల్లలకు నేను వారు డిగ్రీలు పూర్తి చేసుకుని నేను ఎదురు చూస్తున్నారు, సహాయపడమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. చంటి బిడ్డలకు రుగ్మతలు ఉన్నాయి, స్వస్థత ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇది నాన్న నీ నామాన్ని బట్టి అనేక కార్యాలు, నూతన కార్యాలు జరుగుతుంటుండగా మేలు చేయండి.
మా దేశమంతా కూడా రక్షణ పొందుకొనుటకు సహాయం చేయండి. విదేశాలలో ఉన్న మా ప్రియులు దీవెనకరముగా ఉండటానికి కృప అనుగ్రహించండి. ఈరోజు మీ వాక్యం మేము చదువుకున్నాం. మీ వాక్యం ద్వారా మాతో నాతో మాట్లాడమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామంలో ఈ ప్రార్థన అడిగి అడిగి వేడుకొనుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనము హెబ్రీయులకు రాసిన పత్రికలో 3-4 అధ్యాయాల్లో విశ్రాంతిని గురించి పిలుపును, విశ్రాంతి లోనికి వెళ్ళుటకు జాగ్రత్తలను, విశ్రాంతి ఇంకా దేవుని ప్రజలకు నిలిచి ఉన్నదన్న సత్యాన్ని ఇందులో మనం ధ్యానం చేస్తూ వస్తున్నామండి. మనకు హెచ్చరిక ఇవ్వబడింది కొత్త నిబంధన భక్తులకు. ఎవరికి ఈ మాటలు ముందుగా ఆయన చెప్పినారంటే పాత నిబంధన భక్తులకు. కాబట్టి విశ్రాంతి అనేది నిలిచి ఉన్నది అని చెప్తూ వస్తున్న మాట చూడండి. కాగా జగదుత్పత్తి నాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్ణమై ఉన్నను. ఈ విశ్రాంతిని గురించి నేను కోపముతో ప్రమాణము చేసినట్టు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు. విశ్రాంతి ఉంది, కానీ ముందు విన్నటువంటి వారు విశ్రాంతిలోనికి ప్రవేశింపరు అని చెప్పినారు. నిజమే, అపోస్తుల కార్యముల గ్రంథం మొదటి 3 అధ్యాయాలు మనం ధ్యానించినప్పుడు దేవుని ప్రజలకు యేసు ప్రభు ప్రత్యక్షమైనారు. అలాగే వాగ్దానాలు అన్నీ కూడా దేవోక్తులు అన్నీ ఆయనకి వాళ్ళకి ఇచ్చినారు. వాళ్ళు దాన్ని త్రోసివేసినారు. ఇక అపోస్తులు కార్యముల గ్రంథం చివరి అధ్యాయానికి వచ్చినప్పుడు 28, 28 వచ్చేసరికి ఇది అన్యజనులకు మన దగ్గరికి చేరింది అని అర్థం అండి. కాబట్టి ఇందులో ఈ మాటనే చెప్తూ ఉన్నారు. కాగా వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరని ఆయన చెప్పిన మాట అనుసరించి విశ్వాసులమైన మనకు, చూడండి, విశ్వాసులమైన మనకు ఆ విశ్రాంతిలో ప్రవేశించుచున్నాము. దేవుని ప్రజలకు లేక మనకు విశ్రాంతి, దేవుని ప్రజలంటే మనమే, స్వరక్తం ఇచ్చి కొనబడిన వారు అన్నమాట అండి. విశ్రాంతిలోనికి ప్రవేశించుచున్నాము అన్నారు. 4 నుండి 5 వచనాలు పాత నిబంధనలో సృష్టి ఆరంభాన్ని ఆ విషయాలు చెప్తూ, 6వ వచనం వచ్చేసరికి ఏమన్నారంటే, కాగా ఎవరో కొందరు విశ్రాంతిలో ప్రవేశించుదురన్న మాట నిశ్చయము గనుక ముందు సువార్త వినిన వారు అవిధేయత చేత ప్రవేశింపలేదు గనుక నేడు మీరాయన మాట వినిన ఎడల మీ హృదయములను కఠినపరచుకొనకుడని వెనుక చెప్పబడిన ప్రకారము ఇంతకాలమైన తరువాత దావీదు గ్రంథములో నేడని యొక్క దినము నిర్ణయించుచున్నాడు. యెహోషువ వారికి విశ్రాంతి కలగజేయని ఎడల ఆ తరువాత మరి యొక్క దినమును గురించి ఆయన చెప్పకపోవును. కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. ఈ మర్మం ఏమిటంటే, విశ్రాంతి అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తే. మన ప్రభు అయిన యేసుక్రీస్తులోనికి వెళ్ళి విశ్రాంతి పొందుటకు ఆ ద్వారం ఇంకా తెరవబడి ఉన్నదని అర్థమండి. అట్లయితే మనము ఈ మాటలు విన్నటువంటి వారు కొందరు విశ్వాసులుగా ఉన్నాము, కొందరు మన కుటుంబాల్లో నమ్ముకోలేదు, వారు కూడా నమ్ముకోవాలి. మనం నమ్ముకున్నాం, నమ్ముకున్న తర్వాత శ్రమలు ఉన్నాయి. ఆలోచించండి, ఈ శ్రమలన్నీ తట్టుకొని మనము మహిమలోనికి ప్రవేశించాలి. అందుకు ఈ భ్రష్టత్వాన్ని తప్పించుకోవాలి, ఈ పాపపు భ్రమను తప్పించుకోవాలి, ఈ అవిధేయతను తప్పించుకోవాలి, శోధనలు తప్పించుకోవాలి, శరీర సంబంధమైన రోగాలు తప్పించుకోవాలి అని అర్థం. కాబట్టి విశ్రాంతిని గురించి సంపూర్ణమయ్యి అది నిలిచిపోలేదని యెహోషువ, మోషే యెహోషువ దావీదుని గురించి కూడా చెప్పి నేడు మనకు విశ్రాంతి నిలిచి ఉన్నది, ప్రవేశించండి అంటున్నారు. అందుకనే ఆయన ఏమంటున్నారంటే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగ చేస్తాను అని. అంతేకాకుండా మనము హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయములు ఇలా ఉంది. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనది జీవము గలదనైన ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదనైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. ఇవన్నీ కూడా అక్కడ చెప్పబడిన మాటలకి సాదృశ్యమైన మాటలు. కాబట్టి మనమందరం కూడా వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి మనం ఆ విశ్రాంతిలోనికి ప్రవేశించాలి అని చెప్తూ వస్తూ ఉన్నారు అపోస్తలుడైన పౌలు. ఇక మీకు ఇంకా తేటగా ఒక మాట చెప్పి ముగిస్తాను.
యేసు ప్రభువును నమ్ముకొని యేసు ప్రభువులోనికి రావటమే విశ్రాంతి. శ్రమలున్నా ఓర్చుకొని మహిమలోనికి అనగా చనిపోయేంత వరకు మనము ఉండాలి. కాబట్టి మనము ఇప్పటి నుండి ప్రభునందు మృతులు ధన్యులు, వారు ప్రయాసములు మాని విశ్రాంతి పొందుతున్నారన్న లేఖనంలోనికి మనం వెళ్ళవలసిన వారమై ఉన్నాం. కాబట్టి విశ్వాసములో పడిపోకూడదని హెచ్చరిక. ఆయన వాక్యము విని గైకొనాలే కానీ మీరు ఆ పాత నిబంధన భక్తుల వలె ఉండకూడదని హెచ్చరిక. ఇవన్నీ ఇందులో ఇమిడి ఉన్నాయండి. ఇక 11 నుండి మనము కొన్ని విషయాలు, లేక 12 నుండి కొన్ని విషయాలు రేపటి సమయమున ధ్యానిద్దాం. ఈరోజు మీ కొరకు కల్వరిలో సిలువ వేయబడిన యేసు ప్రభువుని ఇంకానూ మీరు నమ్ముకోకుండా ఉన్నారా? దూరముగా ఉన్నారా? మీ పాపములు ఒప్పుకోకుండా ఉన్నారా? ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినం. ఈ దినమందే యేసు ప్రభువుని నమ్ముకోండి. రాబోతున్న ఉగ్రత దినాన్ని, భయంకరమైన శ్రమల దినాన్ని తప్పించుకోండి. అట్టి కృప దేవుడు ఈ మాటలు విన్న మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రభు చిత్తమైతే రేపటి ఆదివారమున వాక్యం వీలైతే పంపుతాను, లేనిచో సోమవారం దినానికి మీకు వాక్యం అందిస్తానండి. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభుయేసు క్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.